హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పుర నియోజకవర్గంలోని రాజన్నబావి అలియాబాద్ శ్రీ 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 తుల్జాభవాని దేవాలయం నందు 15వ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఆలయ అర్చకులు కులకర్ణి రంగాచార్యులు మాట్లాడుతూ, నేడు ఉదయం అమ్మవారికి అభిషేకం, అమ్మవారి విశేష అలంకరణ, కుంకుమార్చన కార్యక్రమాలు మరియు మాతృదోషము, పితృదోషము, సర్వదోషము, ఆయుష జపంకై 9 హోమగుండాలతో హోమం జరిపామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బాలరాజ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు పి వీరేశలింగం, కోశాధికారి ఆర్ చంద్రమూర్తి మరియు పేరోజు మహేశ్వర్ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
आ जाओ, इधर आ जाओ। हाँ बस। ఓ తుల్జా భవానీ మాత కీ. आ जाओ, इधर आ जाओ। हाँ बस। ఓ తుల్జా భవానీ మాత కీ.
లోకా సమస్త సుఖినో భవంతు అని ఒక నాదంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈరోజు 9 హోమగుండాలతో, ఈరోజు 9 హోమగుండాలతో అమ్మవారి చండీ హోమ కార్యక్రమం జరిగినది. భక్తులందరి సహకారం మరియు బ్రాహ్మణోత్తముల సహకారంతో ఈ కార్యక్రమము అతి వైభవంగా దిగ్విజయంగా జరిగినది. ఈరోజు చండీ హోమము, అమ్మవారి అభిషేకము మరియు నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ మరియు చండీ పాట, ఇలాంటి వైభవంగా ఎన్నో కార్యక్రమాలు బ్రాహ్మణోత్తమం చేయడం జరిగినది. కాబట్టి ఈరోజు అన్నదానానికి కూడా సహకరించిన భక్తులందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులు మరియు మా కమిటీ తరపు నుంచి ధన్యవాదములు చెప్తున్నాను.